telegram app అందరికీ తెలిసే ఉంటుంది కదా, మెసేజ్ చేయడానికి యూజ్ చేస్తారు, అలాగే మూవీస్ చూడడానికి యూజ్ చేస్తారు. సో అప్పుడప్పుడు ఏదో బెట్టింగ్ యాప్స్ ఆడడానికి కూడా యూజ్ చేస్తూ ఉంటారు. బట్ ఈ telegram app యొక్క CEO ఎంతమందికి తెలుసు తెలియదు కానీ, బట్ ఇప్పుడైతే వార్తలు అంతా తెగ viral అయిపోతున్నాడు అనమాట. సో ఎందుకు అంటే ఈ telegram app తెచ్చినందుకు కాదు, అంతకు మించిన విశేషం ఒకటి ఉంది. సో అదంతా మీతో షేర్ చేసుకుంటాను. మీరైతే చేయాల్సింది ఒక్కటే, స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూడండి. అలాగే ఎవరన్నా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేసేయండి. సో ఈ telegram app యొక్క CEO అయితే పావెల్ దురోవ్ అనమాట. మళ్ళీ మళ్ళీ పేరు చెప్పను, ఎందుకంటే పెద్దగా నోరు తిరగట్లేదు కాబట్టి CEO అని చెప్తాను. ఒక్కసారి అయితే పేరు అయితే పావెల్ దురోవ్ అనమాట. సో ఎవరికైనా పిల్లలు ఎంతమంది ఉంటారండి? మహా అయితే ఇద్దరు లేదా ముగ్గురు, పోనీ ఒక డజన్ మంది వేసుకోండి. ఏదో ప్రపంచానికి ఒక క్రికెట్ టీం ఇవ్వాలనుకున్న వాళ్ళు ఒక 12 మందినో 11 మందినో వేసుకోండి. అంతకంటే ఎక్కువ పిల్లల్ని ఎవరన్నా కనగలరా ఈ రోజుల్లో, పెంచగలరా? మొన్న ఏదో చూశాను, ఏదో దేశంలో 40 మంది పిల్లల్ని కనిందంట, ఆమెకు దండం పెట్టుకోవచ్చు. సో ఇది ఇలా ఉంటే ఎవరైతే ఈ టెలిగ్రామ్ CEO ఉన్నాడో తనకి పెళ్ళైతే అవ్వలేదని, కానీ ఇప్పటికీ తనకి 100 మందికి పైగా పిల్లలు ఉన్నారు అని చెప్పేసి గత ఏడాది జూలైలో అయితే ఒక ప్రముఖ ఇంటర్వ్యూలో అయితే చెప్పాడు. సో అప్పుడే ఈ వార్త చాలా viral అయిందనమాట, పెళ్లి కాకుండా 100 మందికి పైగా పిల్లలేంటి అని. బట్ ఇప్పుడు మళ్ళీ ఒక సంవత్సరం తర్వాత అప్పుడైతే ఆ ప్రకటన చేశాడు, నాకు పెళ్లి కాలేదు కానీ 100 కంటే ఎక్కువ మంది పిల్లలే ఉన్నారు అని చెప్పి చెప్పాడు. బట్ ఇప్పుడు మళ్ళీ ఇంకొక సంచలనమైన వ్యాఖ్యలు అయితే చేశాడు. చేయడం కాదు, ఒక ఇంటర్వ్యూలో అయితే డిక్లేర్ చేసి చెప్పేశాడు అనమాట. అవేంటి అంటే, నాకు 100 మంది పైగా పిల్లలున్నారు, నాకు ఉన్న ఆస్తి మొత్తం కూడా వాళ్ళందరికి కూడా సమానంగా పంచుతాను అని చెప్పాడు. సో మీకు అందరికి అనిపించవచ్చు, ఏమి ఇప్పుడు అంతే కదా, ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ఆస్తి ఇస్తారు, తనకు 100 మంది ఉన్నారు అంటున్నారు, సో 100 మందికి పంచుతారు, ఇదేం పెద్ద విషయం, పెద్ద viral అయ్యే విషయమా అనుకుంటారేమో. బట్ అసలు కథ ఇక్కడే ఉంది. సో ఫస్ట్ అని చెప్పాడు గత ఏడాది, నాకు పెళ్లి కాలేదు కానీ 100 మందికి పైగా పిల్లలు ఉన్నారు అని. ఎక్కడి నుంచి వచ్చారు, ఎలా వచ్చారు, సో అది కూడా ఆయన క్లియర్ గా చెప్పాడు. ఒక 15 సంవత్సరాల క్రితం అయితే నా ఫ్రెండ్ ఒకడు పెళ్లి చేసుకున్నాడు, వాళ్ళిద్దరికి పిల్లలు కలగలేదు. సో అతడు తన దగ్గరికి వెళ్ళి హెల్ప్ అడిగాడు అనమాట, మాకు పిల్లలు పుట్టట్లేదు, నీ స్పెర్మ్ సెల్స్ కావాలి అని, అంటే వీర్య కణాలు కావాలని చెప్పి అడిగాడంట. సో ఆ హెల్ప్ విన్న వెంటనే అయితే ఇతను చాలా నవ్వుకున్నాడంట. ఎవరైతే టెలిగ్రామ్ CEO Pavel అనే అతను ఉన్నాడో అతను నవ్వుకున్నాడంట. తనకు అర్థమైందంట ఇది ఎంత పెద్ద క్రిటికల్ సిచ్యువేషన్, తను ఒక్కడే కాదు ఇంకా చాలా మంది ఇలాంటి ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారు అని తనకు అనిపించి, సో అప్పటే వెంటనే sperm donation సెంటర్ లో తన రిజిస్ట్రేషన్ అయితే చేసుకున్నాడంట. అప్పటి నుంచి 15 సంవత్సరాల వరకు తన స్పర్మ్స్ అయితే డొనేట్ చేస్తూనే ఉన్నాడంట. సో ఇప్పటి వరకు డొనేట్ చేసిన స్పర్మ్స్ తోటి 12 దేశాల్లో 100కు మంది పైగా 100 మంది పిల్లలు ఉన్నారంట. సో ఇకపోతే తినకు పెళ్లి కాలేదు, కానీ ముగ్గురితో అయితే రిలేషన్ మెయింటైన్ చేస్తూ ఉన్నాడు. సో ఆ ముగ్గురికి ఒక్కొక్కరికి ఇద్దరిద్దరు పిల్లలు ఉన్నారు. సో వీళ్ళ ముగ్గురికి కలిపి 6 మంది పిల్లలు. అది కాకుండా sperm donation తో కలిగిన పిల్లలు ఒక 100 మంది. వీళ్ళందరూ కలిసి 106 మంది పిల్లలు ఉన్నారు. సో ఏదో స్పర్మ్స్ డొనేట్ చేస్తారు హాస్పిటల్స్ లో, వాళ్ళు అక్కడ వాటిని వేరే పద్ధతిలో అలా చేసుకుంటారు, ఇంకా అంతటితో కనెక్షన్ ఉండదు కదా. బట్ ఇతనేంటి అంటే వాళ్ళు ఎక్కడున్నా బయలాజికల్ గా నేనే వాళ్ళకి ఫాదర్ని కాబట్టి నాకున్న 20 బిలియన్ల ఆస్తి కూడా అందరికీ సమానంగానే పంచుతాను అని చెప్పి అయితే తాజాగా ఒక ఇంటర్వ్యూలో అయితే చెప్పాడనమాట. సో అది కాస్త ఇప్పుడు viral అవుతుంది. సో అంతేకాదు, నా ఉన్న ఆస్తి మొత్తం కూడా నేను ఇప్పుడే వీలునామా రాస్తున్నాను. నా వయసు 40 సంవత్సరాలే, కానీ ఇంత తక్కువ వయసులో వీలునామా రాయాల్సిన అవసరం ఏంటి అని కూడా మీరు అనుకోవచ్చు. నాకు చాలా మంది శత్రువులు ఉన్నారు, ఏ టైంలో ఎలా జరుగుతుందో తెలియదు కాబట్టి అందుకని ఇప్పుడే వీలునామా రాస్తున్నాను. కాకపోతే ఈ ఆస్తి కూడా నా పిల్లలకి వాళ్ళు 30 సంవత్సరాలు దాటిన తర్వాతే వాళ్ళ చేతికి వస్తుంది. ఎందుకంటే వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడడం నేర్చుకోవాలి. ఏదో నేను సంపాదించి ఇచ్చాను కదా అని చెప్పి కాదు, వాళ్ళు స్వతహాగా సంపాదించుకోవడం తెలుసుకోవాలి అనే ఉద్దేశంతో ఈ ఆస్తి 30 సంవత్సరాల తర్వాత మాత్రమే వాళ్ళకి చెందుతుంది అని అయితే ఒక వీలునామా రాశాడు. ఇప్పుడు ఈ న్యూస్ కాస్త viral అవుతుందన్నమాట. ఈ దెబ్బతో telegram CEO అయితే మళ్ళీ ఒకసారి ప్రపంచానికంతా తెలుస్తున్నాడు అనుకోవాలి. సో ఇదండి ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం moms muchhatlu ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేసేయండి. Thank you for watching.